ఏపీలో చంద్రబాబు సర్కారు వరుస భూ కుంభకోణాలతో పీకల్లోతు మునిగిపోయింది. అధికారంలోకి రాగానే టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్తో సహా టీడీపీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు నిసిగ్గుగా భూదందాలకు పాల్పడుతున్నారు. ముందుగా రాజధాని భూములతో మొదలైన భూ కబ్జాల పర్వం విశాఖ భూముల ఆక్రమణతో పరాకాష్ఠకు చేరింది. అమరావతిలో రాజధాని పేరుతో రైతుల నుంచి 33,000 ఎకరాలు బలవంతంగా లాక్కుని వాటిలో పలు అక్రమాలకు పాల్పడ్డారు టీడీపీ నాయకులు. టీడీపీలో పేరుగాంచిన పెద్ద పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యాపారవేత్తలు రాష్ట్ర విభజనకు ముందే తెలివిగా అమరావతి, విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో లక్షలాది ఎకరాలను యథావేచ్ఛగా దారాదత్తం చేసుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే చంద్రబాబు అండ చేసుకుని టీడీపీ నాయకులు రాజధాని ప్రాంతంలో భూములను లూటి చేశారు. వీరి ఆక్రమణలో అధ్యక్షుడు చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్కు భారీగా ముడుపులు అందాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రాజధాని నిర్మాణం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు, కానీ వేలాది ఎకరాలు టీడీపీ నాయకులు దోపిడీ చేసుకున్నారు. ఇక గుంటూరు అగ్రిగోల్డ్ భూదందాలో చంద్రబాబు తనయుడు లోకేష్ స్వయంగా అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా విశాఖలో 2000 కోట్ల కుంభకోణంలో టీడీపీ మంత్రి లోకేష్ల హస్తం ఉన్నట్లు సాక్షాత్ టీడీపీ కేబినెట్ మంత్రి అయ్యన్న పాత్రుడు పెద్ద ఎత్తున ఆరోపణలు సాధిస్తున్నారు. దీంతో విశాఖ కుంభకోణం ఇప్పుడు ఏపీలో తీవ్ర ప్రకంపనలు రేపుతోంది. వరుస కుంభకోణాలతో టీడీపీ సర్కారు ప్రతిష్ట మసకబారిపోయింది. ఈ భూ కుంభకోణాలే టీడీపీని 2019 ఎన్నికల్లో భూస్థాపితం చేస్తున్నట్లు చంద్రబాబు కుర్చీ దిగడం ఖాయమని టీడీపీ నాయకులు భూదాహానికి బలైపోయిన బాధితులతో పాటు ఏపీ ప్రజలంతా మూకుమ్మడిగా ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు కుర్చీ దిగడం ఖాయమని టీడీపీ నాయకుల భూదాహానికి బలైపోయిన బాధితులతో పాటు ఏపీ ప్రజలంతా మూకుమ్మడిగా శపిస్తున్నారు.